రాజ్యసభ ఎన్నికల్లో TDP అభ్యర్థిని పోటీకి పెడుతుందా? ఒకవేళ అదే నిజమైతే బలం లేకుండా అసలు ఆలోచన ఎందుకు వచ్చింది? పోటీపై పార్టీ వర్గాల్లో జరుగుతున్న చర్చ ఏంటి? పార్టీకి సరిపడా బలం లేదని తెలిసినా ఆశావహులు TDP అధిష్టానాన్ని సంప్రదించడంలో ఆంతర్యం ఏంటి? ఆ విషయంలో వాళ్ళ లెక్కలేంటి?
సార్వత్రిక ఎన్నికల టైం సమీపిస్తున్న వేళ ఏపీలో మూడు రాజ్యసభ సీట్ల భర్తీకి త్వరలోనే నోటిఫికేషన్ రాబోతుంది. ఇప్పుడున్న ఎమ్మెల్యేల బలం ప్రకారమైతే మూడు సీట్లు వైసీపీ ఖాతాలో పడిపోతాయి. ఈ ముగ్గురికేనంటూ ఆ పార్టీ తరపున పేర్లు కూడా ప్రచారంలోకొచ్చాయి. అదంతా ఒక ఎత్తైతే ఇప్పుడు ఈ రేస్లోకి TDP దూకే సూచనలు కనిపిస్తున్నాయన్న వార్తలు కలకలం రేపుతున్నాయి. వాస్తవానికి తెలుగుదేశం పార్టీకి రాజ్యసభ సీటు దక్కించుకునేంత సంఖ్యాబలం లేదు. అయినా సరే పోటీకి సిద్ధమవుతున్నట్టు సమాచారం. ఇప్పటికే వ్యూహాత్మకంగా ఎమ్మెల్యే కోట ఎమ్మెల్సీ ఎన్నికల్లో విజయం సాధించిన ఊపులో ఉంది TDP. ఆ తరహా వ్యూహంతోనే రాజ్యసభ ఎన్నికల్లో కూడా పోటీకి దిగితే బాగుంటుందనే చర్చ పార్టీ వర్గాల్లో జోరుగా జరుగుతుంది. దీనిపై ఇప్పటికే ప్రాథమికంగా చర్చించడంతో పాటు కొంతమంది ఆశావాహులు పార్టీ పెద్దలను సంప్రదిస్తున్నట్టు తెలుస్తుంది. అయితే దీనిపై పార్టీలో మరింత చర్చ జరగాలనుకుంటుందట అధినాయకత్వం. ప్రస్తుతం TDP కున్న సభ్యుల సంఖ్యాబలం ఇరవై మూడు. రాజ్యసభ ఎన్నికల్లో TDP అభ్యర్థి నిలబడితే కావలసిన కనీస బలం నలభై నాలుగు. ఈ లెక్క ప్రకారం TDP రాజ్యసభ అభ్యర్థి గెలవాలంటే మరో ఇరవై ఒక్క మంది ఎమ్మెల్యేల మద్దతు అవసరమవుతుంది. మరి ఆ ఇరవై ఒక్క మంది ఎవరు, TDP కి సహకరిస్తారా అన్నది పార్టీలో జరుగుతున్న తాజా చర్చ. అదే సమయంలో ప్రస్తుతమున్న పరిస్థితుల్లో అదేమంత పెద్ద కష్టం కాదన్న మాటలు సైతం వినిపిస్తున్నాయి పార్టీ వర్గాల నుంచి. ప్రస్తుతమున్న ఎన్నికల వాతావరణం, జరుగుతున్న రాజకీయ పరిణామాలే అందుకు సహకరిస్తాయన్న అభిప్రాయం బలంగా ఉందట TDP లో. ఎన్నికలకు ఏడాది సమయం ఉన్నప్పుడే నలుగురు వైసీపీ ఎమ్మెల్యేలు TDP కి సహకరించారు. ఇప్పుడిక సమయం కొద్ది రోజుల్లోకొచ్చింది. పైగా వైసీపీ చేస్తున్న కసరత్తులో చాలా మందికి టికెట్లు ఎగిరిపోయాయి. సిట్టింగ్లు కూడా రాజీనామా చేసేస్తూ పక్క పార్టీల వైపు చూస్తున్న పరిస్థితి. ఈ సిచ్యువేషన్ని అనుకూలంగా మలుచుకుని రాజ్యసభ ఎన్నికల్లో పోటీకి దిగితే ఖచ్చితంగా వర్కౌట్ అవుతుందన్న చర్చ జరుగుతుందట TDP వర్గాలు. అయితే దీనిపై TDP పెద్దలు ఆచితూచి వ్యవహరిస్తున్నారట. ఎన్నికలకు ముందు ఇంత రచ్చ అవసరమా అనే మాట కూడా వినిపిస్తుందట. గతంలో కూడా ఎమ్మెల్సీ ఎన్నికల్లో పోటీ చేయడం దేనికనే చర్చను ప్రారంభించిన TDP అనూహ్యంగా అభ్యర్థిని బరిలోకి దింపింది. దీంతో ఎమ్మెల్సీ ఎన్నికల్లో పోటీ తప్పలేదు. ఎవ్వరూ ఊహించని విధంగా పంచుమర్తి అనురాధ ఎమ్మెల్సీగా గెలిచారు. ఇప్పుడు కూడా ఇదే తరహాలో రాజ్యసభకు పోటీకి దింపవచ్చనే చర్చ జరుగుతుందట. ఈ క్రమంలో ఆసక్తికర ఘటనలు చోటు చేసుకుంటున్నట్టు సమాచారం. TDP తరపున రాజ్యసభ టికెట్ కోరుకుంటున్న పలువురు ఆశావాహులు పార్టీ పెద్దలను సంప్రదిస్తున్నట్టు తెలుస్తుంది. కొందరైతే నేరుగా వైసీపీ ఎమ్మెల్యేలతో టచ్లోకి వెళ్లినట్టు ప్రచారం జరుగుతుంది. ఇలా ఎవరి ప్రయత్నాల్లో వారు ఉండటంతో రాజ్యసభ ఎన్నికల వ్యవహారం రసవత్తరంగా మారుతుంది.